Hi viewers, seriously నేను యాక్చువల్లీ నిన్నే చూస్తున్నా. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది మన ఆదివారం. ఇవ్వాలా వద్దనుకుంటూ ఉన్నా, ఎందుకంటే పవిత్రమైనటువంటి రంజాన్ మాసం, నో డౌట్. అయితే మసీదులో నమాజ్ చేసుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళు సాయంత్రం కూడా వాళ్ళు భక్తి పాటలు పెట్టుకుంటే నువ్వు నమాజ్ చేయడానికి వెళ్తూ మేము నమాజ్ చేసే సమయం ఇది, నువ్వేంద్రా నీ దేవుడి పాటలు పెట్టు, నువ్వు ముందు ఆపాలని అంటే ఏమనాలరా, ఏం చేయాలరా? కరెక్ట్ కాదు, గొడవలు రేకెత్తిస్తుంది ఈ వీడియో ఇవ్వటం అని చెప్పి సైలెంట్ అయ్యింది. బట్ ఈరోజు ఇది పెద్ద ఇష్యూ అయింది బెంగళూరులో. ఏకంగా అక్కడ సూర్యతేజన్ ఎంపీ ఉన్నాడు కదా, అతను ఆంధ్ర ధర్నాలో నిరసనలు తెలియజేస్తే అప్పుడు వాళ్ళు నిజమైనటువంటి అల్లా భక్తులు కాదు, చెత్తనా కొడుకులు. సారీ, వేరే విధంగా అనుకోద్ది ఈ మాట అనటానికి, వాళ్ళు ముస్లిమ్సే కానీ అల్లా భక్తులు కాదు. ఎందుకు ఈ వాడు యూజ్ చేశా? రెండు నెలలుగా ఈ షాప్ యజమానిని వాళ్ళు వేధిస్తూ ఉన్నారట, ఇబ్బంది పెడుతూ ఉన్నారట. ఇది రంజాన్ మాసం కదా, ఇక మనం ఏం చేసినా ఎవడేం అడగడు అన్నట్టుగా షో చేసి చెత్తనా కొడుకులు అక్కడ పాప మా షాప్ అతను కొట్టారు. వివరాల్లోకి వెళ్దాం. కర్ణాటకలో ఈ బెంగళూరు దగ్గర సిద్దనపల్లి, కబ్బన్పేట దగ్గర సిద్దనపల్లి ఏరియా, ఓకేనా? మొన్న ఆదివారం సాయంత్రం jummamasjid రోడ్డు, ముస్లిమ్స్కి ప్రార్థన I mean నమాజ్ సంబంధించి మార్నింగ్ ఒక పేరు, మధ్యాహ్నం ఒక పేరు, ఈవినింగ్ ఒక పేరు, లైక్ ఇలా ఉంటే మనం మూడు అన్నాను, బట్ ఐదు సార్లు అని ఎవరో చెప్పినారు మిత్రులు. ఓకే, అలా ఇప్పుడు ఈవినింగ్ చేద్దాన్ని ఆజాన్ అంటారట. రే ఇది మేము ఆజాన్ చేసే సమయం, నువ్వేంది హనుమాన్ చాలీసా పెట్టుకుని ఉన్నావు, ఆపు అన్నారట. షాప్ యజమాని, నేను రెగ్యులర్గా రోజు సాయంత్రం పూట దండం పెట్టుకొని పాటలు పెట్టుకుంటాను, భక్తి పాటలు, హనుమాన్ చాలీసా కూడా అటువంటిదే, మీకు డిస్టర్బెన్స్ ఏమైనా మీ దారిలో మీరు వెళ్ళిపోండి, నేను పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టి ఇబ్బంది పెడతలేదు కదా, నా షాప్లో రోజు పెట్టుకున్నాను నేను పెట్టుకున్నాను అని అన్నాడు. ఏంట్రా నువ్వు మాకు చెప్తున్నావు అనేసి వాడు ఆల్రెడీ రాడ్ తెచ్చుకున్నాడు. ఇది ఇది మెయిన్ ఇక్కడ, ఆల్రెడీ వాడి దగ్గర ఏదో వెపన్ లాంటిది ఒకటి ఉంది. ఇక దాంతో అతన్ని లోపలటువంటి స్పీకర్ బాక్స్ ఉండేది కదా, సౌండ్ బాక్స్, దాన్ని పగలగొట్టి అతను బయటికి లాగి కొడితే పాపం అతని బట్టలు కూడా చినిగిపోయాయి. అంటే ప్రీ ప్లాన్డ్గా వచ్చారు వాళ్ళు. సారీ, వేరే విధంగా అనుకోవద్దు, వీళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే ఎవడైతే ఎవడైతే కంప్లైంట్ తీసుకోకుండా ఉన్నాడో, తాత్సారం చేశాడో, వాడు జాబ్కి రిజైన్ చేసి వెళ్ళటం వెళ్ళటం బెటర్. లేదా ఫ్రీగా డబ్బులు అడుక్కునే బ్యాచ్ ఉంటారు, వాళ్ళలో కలవటం బెటర్. నేను ఇంతకుమించి నేను మాట్లాడలేను, ఎందుకంటే నాకు ఇష్టమైన పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి. అతని పేరు వచ్చేసి ముఖేష్ అండి. అతను చాలా క్లారిటీగా చెప్తున్నాడు, సార్ నేను షాప్ ఎప్పటి నుంచో రన్ చేసుకుంటున్నా, ఏమని, Vardhaman telecom mobile and Vardhaman telecom mobile communications, ఓకేనా?
ఈ షాప్ పెట్టుకున్నప్పుడు అతని మీద రెండు నెలలుగా వీళ్ళు ఇబ్బందులు గురి చేస్తూనే ఉంటే వెళ్ళి అతను కంప్లైంట్ ఇస్తే పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోగా ఏం కాదులేపో అద్దెని ఇదనంటే హడావుడి చేస్తూ ఉన్నారట. ఈ రోజు ఏకంగా వచ్చి వాళ్ళు కొట్టారు. అది కూడా దేవుడి పేరు చెప్పి హనుమాన్ చాలీసా పెట్టుకున్నామేంద్ర, మా ఆజాన్ టైం రా ఇది, ఈ రంజాన్ మాసం రా, అదిరా ఇదిరా అంటారు. అంటే సమాజంలో రెండు వర్గాల మధ్య గొడవలు రేకెత్తించాలా? స్టార్టింగే కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెళ్ళి వాళ్ళని హెచ్చరించడం చేయాలి కదా. ఇప్పుడు ఈ ముఖేష్తో పాటు మరి కొంతమంది పోలీస్ స్టేషన్ ముందు బయట ఇస్తే అప్పుడు మళ్ళీ కంప్లైంట్ తీసుకున్నారట. బుద్ధి ఉందా లేదా నాకు అనకూడదు, కానీ నాకు కాదు స్వామి, వాళ్ళకి బుద్ధి ఉందా లేదా అంటున్నాను నేను. మరి ఇంత దారుణం ఏంట్రా బాబు, అసలు అనకూడదు. అరే ఒకవేళ బీజేపీ వాళ్ళంటే హిందువులుగా ఫేవర్గా ఉండాలి, కాంగ్రెస్లు అంటే క్రిస్టియన్స్ ఫేవర్గా ఉండాలి, ముస్లిమ్స్ ఫేవర్గా ఉండాలి, హిందువులకి వ్యతిరేకంగా ఉండాలని ఎవడన్నా ఎవడు చెప్పాడా? ఏ ప్రభుత్వం అంటే ఏమైంది అసలు? పోనీ పాలిస్తున్న వాళ్ళైనా సరే, ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ అన్ని మతాలు సమానంగా చూస్తున్నాడే. లౌడ్ స్పీకర్లు అన్నవి చర్చిల మీద, మసీదుల మీద, గుళ్ళ మీద అన్నింటి మీద తీసి అవతల పడేశాడు. డిస్టర్బెన్స్ అనుకుంటుంది ప్రతి చోట కూడా. అది పరిపాలన అంటే. ఇక్కడైనా సరే కొట్టిన ఒక హిందువునే, కొట్టిన వాళ్ళు ఎవరు అన్నది నువ్వు చూసి వాడు మతంగా చూడాల్సింది. వాళ్ళు ఎవరో చూసి తీసుకో లోపలే, వాడు మతం చూసి నువ్వు ఆగుతానంటే అట్ట. అలా పాలకులు ఉన్నారు అంటే వాడంత పనికి మళ్ళీ నా కొడుకులు ఇంకెవరు లేనట్టు లెక్క. సారీ ఏమనుకో, బాధేస్తున్నారు నిజంగా. ఆ ఎంపీ తేజస్వి ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, ర్యాలీ చేయడంతో ఇదిగో ఇప్పుడు చర్యలు తీసుకున్నారు. మొత్తం ఆరుగురి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఎందుకంటే సీసీటీవీలో మొత్తం కనిపిస్తుంది విజువల్స్. వాడెవడో బండి మీద ముద్దు పెట్టుకుంటా కౌలించుకుంటా వెళ్తే నువ్వు తీసి వాళ్ళకి చలానా వేయటమో ఫైన్ వేయటమో చలా ఏమంటారు కౌన్సిలింగ్ చేయటమే చేశారే ఈ పోలీసులు. షాపులోకి వచ్చి ఘోరంగా కొట్టారు, సీసీటీవీ ఫుటేజ్ ఉంది, వాళ్ళు కనపడుతూనే ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలే? ధర్నా చేయాలి, నిరసన తెలియజేయాలి. అప్పుడు కేసు పెడితే అప్పుడు అరెస్ట్ చేసి అందులో ఆరు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ముగ్గురుని అరెస్ట్ చేశారట, మిగతా అరెస్ట్ చేయలేదట, ఇంకా చేస్తారట. ఇన్సిడెంట్ నిజంగానే జరిగింది. ఎన్నికలు రాబోతున్నందుకు హడావుడి చేసినట్టు కాదు, కొట్టిన వాళ్ళు ముస్లిమ్సే. వాళ్ళు రెండు నెలలకి ఇతను ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. రంజాన్ మాసం కాబట్టి మనకి తోడు ఇంకా చాలామంది వస్తారా జనం అన్నట్టుగా గొడవలు రేపెట్టాలంటే నా కొడుకులు చేశారు. అండ్ ఇంకోటి బాధాకరమైన ఇన్సిడెంట్ ఇంకోటి ఇంకోటి కనపడింది. ఇది వచ్చేసి గుజరాత్లో అహ్మదాబాద్లో గుజరాత్ యూనివర్సిటీ ఉంది. అక్కడ ఆఫ్ఘనిస్తాను తర్వాత ఆఫ్రికా దేశం నుండి ముస్లిం యువకులు కూడా చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళు రంజాన్ మాసం కదా ఉపవాసం ఉన్నారు, నమాజ్ చేద్దామని అనుకున్నారు. నైట్ టైము వాళ్ళు చేసే నమాజ్ని తారావీహ్ ఆర్ తరావీహ్ సమ్ అంటారట. నాకు ఆ వర్డ్ తెలియదండి, ఏమనుకోద్దు, నేను చదివిన ప్రకారం అది. సో అది చేసుకోవాలట. అప్పుడు వాళ్ళు మసీదుకి వెళ్ళాలని అనుకున్నారు. మసీదు ఎక్కడ చుట్టుపక్కల లేదు. అందుకని యూనివర్సిటీ హాస్టల్లోకి వెళ్ళి ఈ ఆఫ్ఘనిస్తాన్ ముస్లిం యువకులు అండ్ ఆఫ్రికన్ ముస్లిం యువకులు ఏం చేస్తారు, నమాజ్ చేస్తూ ఉన్నారు. ఈలోపు యూనివర్సిటీ వాళ్ళు గారు చూడండి, ఎవడో బయట నుంచి గుంపు గుంపు వచ్చి వాళ్ళని కొట్టేసి వాళ్ళ సామాన్లు పడి రకరకాల ఇది చేస్తున్నారు. యూనివర్సిటీలో ఏంట్రా ఇది దౌర్భాగ్యం?
నేను మరలా చెప్తున్నా, మతం ఏదైనా కావచ్చుగాక వాళ్ళు పద్ధతిగా వాళ్ళ పనులు చేసుకుంటూ పోతున్నప్పుడు మీతో కదిలించకూడదు, అంతే తప్పు అది. ఇప్పుడు క్రిస్టియన్స్ వచ్చేసి మత ప్రచారం పేరుతో మా దేవుడు గొప్పోడు, మా మతంలోకి రండి, ఆ పాంప్లెట్లు ఇచ్చేసి అది దాన్ని హడావుడి చేస్తూ ఉంటే నువ్వు వెళ్ళండ్రా బాబు అని చెప్తే వాళ్ళు వెళ్ళకుండా మరలా అలాగే చేస్తూ ఉంటే వాళ్ళని కొట్టిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళు ఊర్లోకి రావద్దని బోర్డులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆయన సరే అటువంటి మత మత ప్రచారక పిచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పాపం నిజంగా అనకూడదు కానీ అటువంటి అమాయకులను తీసుకెళ్ళిపోయి దేవుడు నీకు అంతా మంచిగా చేస్తాడు బిడ్డ, నీకున్న కష్టాలను పోతే బిడ్డ, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి రోగాలు పోతే బిడ్డ, నాయన ఏసు ఇది చెప్పాడు నాయన, ఏసు మార్గంలో నడువు నాయన, ఏసు మార్గంలో మరింతమంది నువ్వు తీసుకొచ్చావంటే నీకు ఇంకా మంచి జరిగిద్ది నాయన అని చెప్పి వాళ్ళని నమ్మించి స్కూళ్ళు మానిపించి, లేదన్నప్పుడు కాలేజీలు మానిపించి, వాళ్ళ పనులు మానిపించి, ఇదిగో పాంప్లెట్లు ఇచ్చేసి బైబిల్ పట్టుకుని ఊరంతా తిప్పుతున్నటువంటి సందర్భాలు నేను ఎన్నో చూశాను, నేను చూశాను. ఈ ముస్లిం మత మార్పులు ఏవైతున్నాయో అవి నా దృష్టికి అయితే రాలేదు కాబట్టి నేను మాట్లాడను. కానీ దానికి సంబంధించి జిహాదీ బ్యాచ్ ఏం చేస్తారు ఏంటంటే మనం వార్తలు చూస్తున్నాం, న్యూస్లో వింటూ ఉన్నాం, ఇంటర్నేషనల్లో ఇటువంటి ఇష్యూస్ కూడా మనం చూసాం. రీసెంట్గా కూడా ఒక ఆమె వచ్చేసి అబ్రాడ్, that means Britain నుంచి ఆమె మతం మార్చుకొని గల్ఫ్ కంట్రీస్లోనో లేదన్నప్పుడు ఆఫ్ఘనిస్తానో సిరియానో సమయం ఎక్కడికి వెళ్ళింది. దాంతో అక్కడ వాళ్ళు పౌరసత్వం రద్దు చేస్తారు ఆమెది. ఎగైనా మరలా దేశంలోకి వస్తానంటే నీకు దండం తల్లే, నువ్వు ఆల్రెడీ మతం మార్చుకున్నావు, వాడికి వెళ్ళిపోయావు, మళ్ళీ నీ పౌరసత్వం నీకు ఇచ్చేది ఏంటో, మరలా వస్తానంటే మేము రమ్మనేది ఏంటో మా వల్ల కాదమ్మా అన్నారు. ఓకే, ఇక హిందూ మతాన్ని సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏ ఒక్కరోజు కూడా ఏ హిందూ మనిషి కూడా మా మతంలోకి మారండి అని ఏ రోజు చెప్పలే. ప్రపంచమంతా కూడా మొదటి నుంచి ఉంది ఏదన్నా అన్నప్పుడు అది హిందూ మతం అని అంటూ ఉంటారు. హిందూ మతం అంటే మతం కాదు, జీవన విధానం. నీకు నచ్చితే చెట్టునో పుట్టనో దేవు అంటారు సూర్యుడినో, నీ ఇష్టం, దేనే నువ్వు దేవుడు అనుకో, నమ్ము, హ్యాపీగా ఉండు. ఇదే చెప్పేది హిందూ మతం అంతే. నీకు నచ్చిన దేవుడు నువ్వు ఎంచుకో అంతే, ఆ పేరు నీ ఇష్టం, ఇతరులను ఇబ్బంది పెట్టొద్దు. చక్కగా పూజ పునస్కారాలు చేసుకో, ఉదయం సాయంత్రం స్నానాలు చేసుకో, స్నానం అయిపోయిన తర్వాత దండం పెట్టుకో, హ్యాపీగా ఉండు. ఇదే చెప్పేది హిందూ మతం జీవన విధానం, ఇది ఎలా బతకాలి ఏంటన్నది. సో వీడియో నేను క్లారిటీ ఇస్తాను, మరలా చెప్తాను గుర్తుంచుకోండి. ఇతరులని మీ మతం పేరు చెప్పి ఇబ్బంది పెడతామంటే అది తప్పు, వేధించడం అంటే అది నేరం, దానికి శిక్షార్హం, అది ఎక్కడైనా కానీ. గుజరాత్ యూనివర్సిటీ ఉన్న స్టూడెంట్స్ మీద ఎవరో బయట వాళ్ళు వచ్చి ఇలా దాడి చేయడం నిజంగా చాలా చాలా బాధాకరం, దేశం పరువు పోయే ఘటన. అండ్ ఇతర దేశాలకు సంబంధించేసి మన దేశానికి సంబంధించేసి అది నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. కమింగ్ టు కర్ణాటక, అక్కడ ఉందేమో కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చేటువంటి దాడులు జరుగుతుంది అది ఇది అంటూ ఉంటే ఓట్లు బీజేపీ సైడ్ పడతాయని చెప్పేసి అదొక ఇది. కావాలని చేపించారంటే నిజంగా చేసిన వాళ్ళు ముస్లిమ్స్, సో వాంటెడ్గానే చేశారు. కావాలని అంటే మా రాజకీయంతో చేసింది కాదు అది, వాంటెడ్గా వాళ్ళు చేసినట్టు. ఎందుకంటే రెండు నెలల నుంచి వీళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మీకు అర్థమైందా? చక్కగా కలిసిమెలిసి సంతోషంగా బతుకుతాం భారతదేశంలో. మీ మతం ఏదైనా సరే మీ ఫ్రెండ్స్తో సంతోషంగా బతకండి.
నేనున్న నా క్లోజ్ ఫ్రెండ్స్ హిందువులు ఉన్న హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అందరితో హ్యాపీగానే ఉంటాయి. ఎందుకంటే మా ఫ్రెండ్షిప్లో ఎప్పుడు కూడా ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, నువ్వు కరెక్ట్గా ఉంటే నీ దేవుడు నీకు సాయం చేస్తాడు. ఇదే మేము తెలుసుకుంది, మేము పాటించింది కూడా ఇదే. అండ్ పండుగ పబ్బాలు వచ్చినప్పుడు అరే మా దేవుడిదా ఈరోజు పండుగరా, ఇంట్లో ఇది వండేవరా తినరా, హ్యాపీ. అరే ఈరోజు మాదిరా తినరా, ఓకేరా హ్యాపీ. సమ్ టైమ్స్ అరే మీ పండుగ ఎప్పుడు వచ్చింది, ఆ రోజు వండారా అది భలే ఉందిరా తినాలని ఉందిరా, అవునా అమ్మ చెప్పి ఈరోజు చేపిస్తాను రారా పండగ దాకా ఎందుకు, అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. ఇది కదరా బాబు బతికే విధానం. ఏం బతుకులరా చెత్తనా కొడకల్లారా, మతం పేరు చెప్పేసి కొట్లాట్లు, వాడి నాయకుడు చెప్పాడని, ఈ నాయకుడు ఈ నాయకుడు చెప్పాడని, ఆ మత పెద్ద చెప్పాడని, ఈ మత పెద్ద చెప్పాడని, ఏం బతుకులరా, ఎందుకురా పుట్టారు నాకు అర్థం కాదు. బెంగళూరులో ఘటన నిజం, గుజరాత్లో ఘటన నిజం, అక్కడేమో హిందువులని ఇక్కడేమో ముస్లింలని. నిజంగా సిగ్గుచేటు మన దేశం జరగటం.